గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయ వంటశాల ప్రహరీ గోడ కూలిపోయిందని ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. గత నెలలో వర్షం నీరు దారి మళ్లించడం కోసం నిర్మిస్తున్న గోడను కొన్ని దుష్టశక్తులు అడ్డుపడి ఎంఆర్ఓ కార్యాలయానికి ఫిర్యాదు చేయడంతో అధికారులు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా గోడను కూల్చేశారన్నారు. అప్పుడు ఆ గోడ నిర్మించి ఉంటే ఇంత ప్రమాదం జరిగుండేది కాదని అన్నారు. ప్రతి శనివారం నిత్యాన్న సమరం జరిగే గుడి ఆవరణలో ఈ ఘటన జరగడం భక్తులను తీవ్ర భయాందోళనకు గురిచేసిందని తెలిపారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ స్పందించి గుడి అభివృద్ధిలో పాలు పంచుకోవాలని కోరారు. పార్టీలకు, కులమతాలకు అతీతంగా ఆలయ నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు.
ప- పడుతున్న వర్షాలకి, భారీ పడ్డ మొన్న వర్షాలకి, ఈ రోజు పడ్డ వర్షాలకి, ఈ భారీ వర్షాలకి నీరు, కొండవాళ్ళ నీరు మరి ఎటువైపు వెళ్ళాలో తెలియక ఈ గోడ మీద పడిపోవడంతో, దారి లేక ఈ గోడ మీద పడడంతో మొత్తం స్వామివారి టెంపుల్ పక్కకి ఒరిగిపోయే స్టేజ్కి వచ్చింది.
దారి లేక.
మరి ఈ ఈ యొక్క నీరు వెళ్ళడానికి మొన్న తోవ మార్గం చేస్తుంటేనే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు బహిరంగ వచ్చి గొడవలు పెట్టి నానా వేరంగం చేసి ఏరంగం సృష్టించి మా మీద కేసులు పెడుతూ ఇక్కడ అన్యాయంగా ఆక్రమిస్తున్నారు, మిమ్మల్ని అరెస్టులు కూడా చేయమన్నారని చెప్పి ఆ నీరు వెళ్ళిపోవడానికి తోవ తీస్తుంటేనే మొన్న ఈ భారీగా మా మీద గొడవలు పెట్టి కేసులు కూడా పెట్టడం జరిగింది. మరి ఈ రోజు ఇంత భారీ నష్టం, ఆలయం కూలిపోయే స్టేజ్కి వచ్చిందంటే ఈ యొక్క పాపం ఎవరిది? వాళ్ళడిగితే అధికారులు మేము మేము అధికారులు చెప్పిందే మేము వినాలంటున్నారు, వాళ్ళు అడిగితే మా పైన ఉన్న నాయకులు చెప్పిందే మేము వినాలంటున్నారు. ఈ తప్పు నాయకులదా అధికారులు అన్నది వాళ్ళకే వదిలేస్తున్నాం. ఎందుకంటే స్వామివారి ఆలయానికి ఇంత ఆపద వస్తేనే ఎవరో స్పందించలేదుగా. ఈ రోజు మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి? కలియుగంలో వెంకటేశ్వర స్వామికి మించిన దైవం లేదు. అలాంటి వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ రోజు కూలిపోయే స్థితికి వచ్చిందంటే అది ఆ పాపం ఎవరంతా కూడా స్వామికి వాళ్ళకే వదిలేస్తున్నాం. మొన్న నీరెళ్ళడానికి తోవ చేస్తేనే పెద్ద వీరంగం సృష్టించేశారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ తెలుసు, హిందూ బంధువులకు కూడా చూశారు, వచ్చిన అధికారులు కూడా చూశారు, వచ్చిన మీడియా మిత్రులు సహా చూశారు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది కూడా. మరి ఇదేటని అడిగితే మీరున్న మరి పైనుంచి పార్టీ నుంచి మీరు మరి చెప్పించుకోండి అని చెప్తున్నారు. మరి అధికారులు ఏం చెప్పారు అదే మేము చెయ్యాలి, ప్రజాప్రతినిధులు ఏం చెప్పారు అదే మేము చెయ్యాలన్నారు. మరి ప్రజాప్రతినిధులు చేస్తున్నారో లేకపోతే అధికారులే చేస్తున్నారో ఆ పైన భగవంతుడు తెలియాలి. మేము ఎవరిని నిందించట్లేదు, అంతా ఆ వెంకటేశ్వర స్వామి దయ. పోలే అందరి కళ్ళు చల్లబడిపోయాయి.
అందరి మనసు ప్రశాంతం అయిపోయింది. ఎందుకంటే స్వామి ఆలయం పక్కకు ఒరిగిందంటే ఇంకా రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షం ఉంది. ఈ వర్షంలో తెల్లవారికి ఏది జరిగినా జరగచ్చు. మరి ఆ యొక్క వాళ్ళకే పుణ్యం, ఆ పుణ్యం వాళ్ళకే వదిలేస్తున్నాం. నేను ఎంతవరకు చేయగలను, స్వామి గురించి ఎంతవరకు పోరాటం చేయగలను, ఎంతవరకు ప్రాధేయపడగలను, మరి ఈ పాపం ఎవరికన్నది కూడా వాళ్ళకే వదిలేస్తున్నాను. జై శ్రీమన్న.
వెంకటరమణ గోవింద గోవింద. నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల గాజువాక వాంబే కాలనీ కొండపై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంకి ముప్పు వాటిల్లింది. ఏంటంటే గత నెల రోజుల క్రితం ఈ కొండ జారు కొండవాళ్ళ నుంచి వచ్చే నీరుని డైవర్ట్ చేయడం కోసమని ఒక గోడ కట్టారు. ఆ గోడని ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు తదితర వాళ్ళు అందరూ వచ్చి దాన్ని పడగొట్టి నాశనం చేశారు. అదే ఆ నష్టం వల్లే ఈరోజు ఇంత భారీ వర్షానికి వచ్చే నీరంతా ఈ గోడ గుడి యొక్క గో గోడపైకి వచ్చి మొత్తం గోడంతా తిరగబడిపోయింది. అదేవిధంగా వంటశాల మరియు భోజనాలకు ఏర్పాటు చేసిన స్లాబ్ ఇవన్నీ కూడా తిరగబడిపోయాయండి. చాలా నష్టం, భారీ నష్టం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు రాత్రి కూడా ఇంకా జరుగుతున్న భారీ వర్షాలకి ఇంకెంత నష్టం జరుగుతుందో కూడా ఊహించలేని పరిస్థితి.